వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ టీవీ న్యూస్ ఇన్ని ఏండ్లలో మొదటిసారి మా పొలాలు ఎండిపోయాయి పుస్తెల తాడు తాకట్టు పెట్టి మరీ అప్పు తెచ్చి పంట వేశాము మందు తాగి చావడం తప్ప మాకు వేరే మార్గమే లేదు రైతులను ఆదుకుంటా అన్నాడు రైతులను నటేట ఉంచుతున్నారు రుణమాఫీ కాలేదు రైతు భరోసా రాలేదు సూర్యాపేట నియోజకవర్గ పరిధిలోని చివ్వేమ్ల మండలం మొగ్గయ్యగూడెం గ్రామంలో నీళ్లు లేక పంటలు ఎండిపోయాయంటూ కంటతడి పెడుతూ మహిళా రైతు కొనకంచి కనకమ్మ ఆవేదన పదిహేను ఎకరాల పొలం రెండు ఎకరాలు ఉంది మిగిలిన పది ఎకరాలు ఎండిపోయిందండి ఇదే ఫస్ట్ సారి ఎండిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నీళ్ళు నీళ్లు విడతల వారికి ఇస్తారని బట్టి చేసినాం మాకు చాలా శరణ్యం ఒకవేళ మాది ఇప్పుడు ఎకరానికి నలభై వేలు దాకా పెట్టినాం మేము పెట్టుబడి రెండు బోర్లు వేసినాము రెండు బోర్లలో సుక్క నీరు రాలేదు ఉన్న బోర్లు ఎండిపోయినా బావులు ఎండిపోయినాయి వేసిన నీళ్ళు అయినాయి కుస్తల తాడు పెట్టి రెండు బోర్లు వేస్తే ఒక్క సుక్క నీరు రాలేదు సార్ మేము ఏం చేయాలి మందు దాగి సావటం తప్ప మాకు ఇక వేరే మార్గమే లేదండి ఇదా మొత్తం గొర్రెలకు ఇచ్చేసినాము ఒకవేళ కావాలంటే కలెక్టర్ దగ్గరికి వచ్చి అయినా ఇంకా మందు పోసుకొని చచ్చిపోడే సార్ ఏం లేదు ఇదా మీరు ఏం చేస్తారో మీదే అంతా శ్రీరామసాగర్ వస్తుంది మాకు బండిన ఒడ్లు ఈ సంవత్సరమే ఎండిపోయినాయి మాకు విడతలు వారిగా నీరు ఇస్తారన్నారండి అసలు ఒక్కసారి కూడా రాలేదు మాకు నీళ్లు అందువల్ల మేము పొలం చేసినాం లేకపోతే వేరే పంటలు వేసుకున్నాం ఎలవాటి పంటలు వేసుకుంటే ఏదో ఒకటి పంట పండు లేకుంటే లేకపోవు ఇప్పుడు మమ్మల్ని ఏం నెట్టే నట్టేట అయిపోయింది ఇన్ని పెట్టుబడి ఎకరానికి నలభై రూపాయలు పెట్టినా మాకు నష్టపరణ కట్టేయండి లేకపోతే మీ దగ్గరికి వచ్చి కలెక్టర్ దగ్గరికి వచ్చి మందు పోసుకుని సావన చేస్తాం ఈ ఏదో ఒకటి నిర్ణయించండి మీరే వాళ్ళ పదాల కోసం మమ్మల్ని రైతుల నాశనం చేసేది ఏంది రైతులను ఆదుకుంటా అన్నాడు రైతు మాఫీ రుణమాఫీ అన్నాడు రుణమాఫీ ఒక్క రూపాయి రాలేదు రైతు భరోసా అన్నాడు రైతు భరోసా రాలేదు ఇంకా ఏమి ఇచ్చి కాపాడుతాడు ఆయన మమ్మల్ని రుణమాఫీ ఇంట్లో నలుగురు ఉన్నాము పిల్లగాళ్ళు ఏర్పడిపోయింది పిల్లగాడు పిల్లగాడికి రాలేదు మాకు రాలేదు ఈయనకు మా ఆయనకు రాలేదు ఒక్కళ్ళ ఉంటే ఒకళ్ళకన్నా నలుగురు ఉంటే ఒక్కళ్ళకన్నా రావద్దా సార్ রুণমফি <coughs> <laughs>